Vijayawada పట్నం మధ్యలో Patamata K P Nagarలో ఒక సూపర్ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు మీకోసం సిద్ధంగా ఉంది. అది కూడా bank ఆక్షన్లో అన్బిలీవబుల్ రిజర్వ్ ధరకు. మీ కలల ఇంటికో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం కాస్త జాగ్రత్తగా వినండి. మీరు ఇది మిస్ అయితే అసలే మిస్ అవుతారు. Patamata Vijayawadaలోని ప్రతిష్టాత్మక కేపీ నగర్లో ముప్పై అడుగుల రోడ్డుకి ఆనుకొని వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే రావడం జరిగింది. ఈ బిల్డింగ్ మొత్తం మెజర్మెంట్ చూసుకుంటే నాలుగు వందల ముప్పై స్క్వేర్ యార్డ్స్లో రావడం జరిగింది. ఇది రెసిడెన్షియల్ మరియు కమర్షియల్ యూజ్కి బాగా సూట్ అవుతుంది. సెంటర్ ఆఫ్ the సిటీలో ఉండటం వల్ల schools, hospitals, bus stand, main road అన్ని వాకింగ్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. ఇది ఒక bank auction ప్రాపర్టీ. దాంతో మీకు మార్కెట్ ధర కంటే తక్కువగా నేరుగా ఓపెన్ ఆక్షన్ ద్వారా తీసుకునే అవకాశం. రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే కేవలం నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఈ ప్రాపర్టీ ఆక్షన్ చివరి తేదీ చూసుకున్నట్లయితే జూన్ పన్నెండు వరకే ఉండడం జరిగింది. ఇది విన్నాక మీలో చాలా మందికి ఈ ప్రాపర్టీపై ఆసక్తి కలుగుతుందనుకుంటున్నాం. ఈ ఆక్షన్ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మేము ఈ ప్రాపర్టీ డాక్యుమెంట్లు అన్నీ క్లియర్గా చెక్ చేసిన తర్వాత మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఇది legit, safe and golden opportunity. Thank you.